గోవింద. ఓం విష్ణుత్వాం రక్షత చక్రమూర్ధ్వం నరః పూర్వం శక్తిర్దక్షిణం అపరం గదో జీర్ణం నందగోదత్తాస్వాసుకి నందరే పితరే త్వాహ విఘ్నా విఘ్నాధీశః శోభయాత్ సుఖ్యాద్యమో వరుణా విక్రమాత్ కుబేరార్దక్షయాత్రే సర్వాభ్య ఊనాభ్య సమ్యక్ సుమనస సర్వే రక్షంతో. ఓం విష్ణుత్వాం రక్షత చక్రమూర్ధ్వం ధనపూర్వం చక్రర్దక్షిణం అపరంగదో జీర్ణందగో దత్తాస్వాసకే నిరంతరే పితరే త్వాహ విఘ్నో విఘ్నాధీశః ప్రసాదాంద్రో భయాత్ సుఖ్యాద్యమో వరుణో విక్రమాత్ కుబేరార్దక్షయాత్రే సర్వాభ్య ఊనాభ్య సమ్యక్ సుమనస సర్వే రక్షంతో.
శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండ నాయక
బహుపరాగ
వేద వేదాంత వేద్య
బహుపరాగ
పురాణ పురుషోత్తమ
బహుపరాగ
స్తంభాద్రి నరసింహ ప్రభో ఋగ్వేద ప్రియా ఋగ్వేదమవతారయ.
బహుపరాగ. ఓం అగ్నిమీలే పురోహితం యజ్ఞస్య దేవమృత్విజం హోతారం రత్రధాతమో.
యజుర్వేద ప్రియా యజుర్వేదమవతారయ.
ఓం విజేత్వోర్జేత్వా వాయవత్సో వాయవత్స దేవో వత్సవిదా ప్రార్పయత శ్రేష్ఠతమాయ కర్మణాప్యాయధ్వమగ్ని ఉపభాగమోర్జత్వదే పయత్వదే ప్రజాపతేరణమేవాయక్వామావత్తేన ఏజతమాఘజగో రుద్రస్య హేతిః పరిభో వృణక్తు ధ్రువ అస్మిన్ గోపదోజ్జాతభక్వీర్యజమానస్య పశూన్ పాహి.
సామవేద ప్రియా సామవేదమవతారయ.
ఓం మద్నాయాహి వీతయే గృణానో హవ్యదాతయే యోదాదత్సి బర్హిషి.
అధర్వణ వేద ప్రియా అధర్వణవేదమవధారయ.
ఓం షణ్ణో దేవీరభిత్రయాపో భవంతు పీతయే సంజోరభిత్రవంతునః.
జయ స్తంభాద్రి లక్ష్మీనారసింహస్వామి వారికి.
జై.
స్వామినా ప్రణామం సమర్పయామి, ప్రార్థనం సమర్పయామి. పదా విచక్రమే విష్ణు
గోపాదాభ్యః తతో ధర్మాన్ని ధారయన్నో విష్ణోభ్య
వై పృథివీ మేధ ఏతాం విచక్రమే సదత్తం మహిత్వా తన్నో దేవీరభిష్టయా
ఆపో భవంతు పీతయే సంజోరభిత్రవంతునః.
యన్మే గర్భే వసద పాపముగ్రహో ఆదసమస్యపానేభ్రహం పునామి తన్నో దేవీరభిష్టయా.
ఆపో భవంతు పీతయే సంజోరభిత్రవంతునః.
ప్రణామం సమర్పయామి, ప్రార్థనం సమర్పయామి, ప్రార్థనాః పుష్పై పూజయామి. ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం హృషీకేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, ఓం నరసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః,
విష్ణవే నమః. నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. ఓం శ్రీధర ఋషికేశాయ నమః. ఓం పద్మనాభాయ దామోదరాయ నమః. ఓం సంకర్షణాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం ప్రద్యుమ్న నమః. ఓం అనిరుద్ధాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం మధోక్షజాయ నమః. ఓం నారసింహ మచ్యుతాయ నమః. ఓం జనార్దన ఉపేంద్రాయ నమః. ఓం హరయే నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. ఓం
ఓం నారసింహాయ నమః, ఓం మహాసింహాయ నమః, ఓం దిగసింహాయ నమః, ఓం మహాబలాయ నమః, ఓం ఉగ్రసింహాయ నమః, ఓం మహాదేవాయ నమః, ఓం స్తంభజాయ నమః, ఓం ఉగ్రలోచనాయ నమః, ఓం రౌద్రాయ నమః, ఓం సర్వాత్మదాయ నమః, ఓం శ్రీమతే నమః, ఓం యోగానందాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం నారాయణ నమః, ఓం కోలాహలాయ నమః, ఓం చక్రిణే నమః, ఓం విజయాయ నమః, ఓం జయవర్ధనాయ నమః, ఓం పంచాననాయ నమః, ఓం పరబ్రహ్మణే నమః, ఓం జగోరాయ నమః, ఓం ఘోర విక్రమాయ నమః, ఓం జ్వలన్ముఖాయ నమః, ఓం జ్వాలామాలినే నమః, ఓం మహాజ్వాలాయ నమః, ఓం మహాప్రభువే నమః, ఓం వికలాక్షాయ నమః, ఓం దాత్రాక్షాయ నమః, ఓం జనిరీక్షాయ నమః, ఓం ప్రతాపనాయ నమః, ఓం మహాదంష్ట్రాయ నమః, ఓం ప్రాజ్ఞాయ నమః, ఓం చండకోపనే నమః, ఓం సదాశివాయ నమః, ఓం హిరణ్యకశ్యపధ్వంసినే నమః, ఓం దైత్యదానవభంజనాయ నమః, ఓం గుణభద్రాయ నమః, ఓం మహాభద్రాయ నమః, ఓం బలభద్రాయ నమః, ఓం సుభద్రాయ నమః, ఓం కరాళాయ నమః, ఓం వికరాయ నమః, ఓం వికర్త్రే నమః, ఓం సర్వకర్తృకాయ నమః, ఓం త్రిలోకాత్మనే నమః.
పండు పెట్టద్దు, పండు పెట్టద్దు.
ఓం ఈశాయ నమః.
మైకట.
కవిమాధవాయ నమః. ఓం మధోక్షరాయ నమః. ఓం అక్షరాయ నమః. ఓం సర్వాయ నమః. ఓం వరమాలే నమః. ఓం వరప్రదాయ నమః. ఓం విశ్వంభరాయ నమః. ఓం అద్భుతాయ నమః. ఓం భవ్యాయ నమః. ఓం శ్రీ విష్ణువే నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం నఘాస్త్రాయ నమః. ఓం నగాస్త్రాయ నమః. ఓం సూర్యజ్యోతే నమః. ఓం సురేంద్రాయ నమః. ఓం దాత్రభావే నమః. ఓం సర్వజ్ఞాయ నమః. ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః. ఓం వజ్రౌష్ట్రాయ నమః. ఓం వజ్రకాయ నమః. ఓం మహానందాయ నమః. ఓం పరంధామాయ నమః. ఓం సర్వమంత్రైకరూపాయ నమః. ఓం సర్వయంత్రవిధానాయ నమః. ఓం సర్వతంత్రాత్మకాయ నమః. అవ్యక్తాయ నమః. ఓం సువ్యక్తాయ నమః. ఓం భక్తవత్సలాయ నమః. వైశాఖ శుక్లభూతోత్తాయ నమః. ఓం శరణాగత వత్సలాయ నమః. ఓం ఉదారకీర్తయే నమః. ఓం పుణ్యాత్మనే నమః. ఓం మహాత్మనే నమః. ఓం చంద్రవిక్రమాయ నమః. ఓం వేదత్రయ ప్రపూజ్యాయ నమః. ఓం భగవతే నమః. ఓం శ్రీవత్సాంకాయ నమః. ఓం శ్రీనివాసాయ నమః. ఓం జగద్వ్యాపినే నమః. ఓం జగన్మయాయ నమః. ఓం జగత్పాలాయ నమః. ఓం జగన్నాథాయ నమః. ఓం మహాకాయాయ నమః. ఓం విరోపతే నమః. ఓం పరమాత్మనే నమః. ఓం పరంజ్యోతిషే నమః. ఓం నిర్గుణాయ నమః. ఓం మృగాశరణే నమః. ఓం పరతత్వాయ నమః. ఓం పరంధామాయ నమః. ఓం సచ్చిదానంద విగ్రహాయ నమః. ఓం లక్ష్మీ నృసింహాయ నమః. ఓం ధీరాయ నమః. ఓం రత్నాకరపాలకాయ నమః. జయ స్తంభాద్రి లక్ష్మీనరసింహస్వామి వారికి నానావిధ పరిమళపత్ర పుష్పాణి సమర్పయామి.
జై.
గంధం.
గోవింద
గోవింద.
గోవింద
గోవిందా.
గోవింద.
ఓం హిరణ్యపాత్రం మదో పూర్ణం దదాతి నిధయేద్దినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. గోవింద.
శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య స్తంభాద్రి లక్ష్మీనారసింహస్వామినః భానువార కళ్యాణమహోత్సవే ఆపపాదాయ పాదో ప్రక్షాళయిష్యే. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు స్తంభాద్రి నరసింహ స్వామి కళ్యాణాద్భుత గాత్రాయ కామ్యతార్థ ప్రదాయని కళ్యాణ రూపంగా స్వామిని సేవించడం వల్ల కోరిన కోరికలు తీరుతాయని. ఎందుకు అంటే అల్లుడుగా కూతురు అమ్మవారు మనకు పీట కదా, అందుకోసం కళ్యాణ రూపంగా భగవంతుని సేవించడం వల్ల అనేక జన్మసు ఇహ జన్మనిచ ఎన్నో జన్మల ప్రాప్తం ఉంటే కానీ ఈ జన్మలో భగవంతుని సేవ చేసుకునే అదృష్టాన్ని పొందగలుగుతాం. అదే కాక కాళ్ళు కడిగి కన్యాదానం చేయాలి అంటే అంతా కొడుకులేగా, కూతుర్లు లేరు. కానీ కన్యాదానం వల్ల షోడశ మహాదానాల్లో ఉత్తమమైనదిగా దశపూర్వేషాం దశాపరేషాం మద్వంశానాం మాతృవంశానాం అని ఇరవై ఒక్క తరాల్ని ఉద్ధరించే షోడశ మహాదానాల్లో కన్యాదానం విశేషమైంది కనుక అల్లుడు స్వామినే, కూతురు లేదు కాబట్టి అమ్మవారినే కూతురుగా స్వీకరించి కాళ్ళు కడిగి కన్యాదానం చేసుకోబోతున్నాం మనం. రథా పునఃశంకర ధాంగ కల్పక ధ్వజార విందాంకుశ వజ్రలాంఛనమైన స్వామి యొక్క పాదాలు సేవించే అదృష్టం మానవ జన్మలోనే సాధ్యం. ఎక్కడో వైకుంఠంలో అవకాశం వస్తుందని మనం వెళ్ళినా ఎన్ని పుణ్యకార్యాలు చేసినా అనంతగరుడ విశ్వక్సేనులు ఉంటారు. ఆ తర్వాత లక్ష్మీదేవి కాళ్ళు వదిలిపెట్టదుగా వైకుంఠంలో. అందుకోసమే భూలోకమే శ్రేష్టమైందని అన్నమాచార్య స్వామి శరీర మార్గం ఖలు ధర్మసానయ శరీరం పొందడమే అదృష్టంగా భావించి దేవతలంతా కూడా భూమి మీదకి వచ్చి అనంతగరుడ విశ్వక్సేనులు కూడా భూమి మీదే వచ్చి అమ్మవారిని కూతురుగా స్వీకరించి విష్ణు చిత్తుడుగా స్వామి వచ్చి ఆండాలు తల్లిగా స్వామిని కన్యాదానం చేసుకునే అదృష్టాన్ని పొందగలిగాడు. ఆ అదృష్టం బ్రహ్మదేవుల వారికి కూడా అసాధ్యమవుతుందట. ఎన్నో జన్మల పుణ్యం ఉంటే కానీ, ఎన్నో యుగముల పాటు తపమాచరిస్తే కానీ బ్రహ్మదేవుల వారికే కాళ్ళు కడిగే అదృష్టం రాదంటే ఇక మన లెక్క ఎక్కడ ఉండాలి. అందుకోసమే భూలోకమే అదృష్టంగా అన్నమాచార్యుల వారు నిత్య కళ్యాణ కైంకర్యంగా స్వామి బ్రహ్మదేవుల వారు కడిగిన పాదాలను సేవించే అదృష్టాన్ని అనుగ్రహించవయ్యా అని ఆయన నిత్య కళ్యాణాన్ని అనుగ్రహించారు. అట్లాంటి కళ్యాణోత్సవంలో స్వామి యొక్క పాదాలు సేవిస్తున్నాం. ఒక్కసారి నమస్కరించుకోండి. పెద్దలకి నమస్కరించాలి. శరీరం, ఈ శరీరమే వాళ్ళు ఇవ్వకపోతే స్వామి పిలిచినా ఇక్కడికి రాగలిగే వాళ్ళం కాదు. అట్లాంటి శరీరం ఇచ్చిన పెద్దలకు ఒక్కసారి నమస్కరించుకొని స్వామి పాదాలు సేవించి మమ వంశాభివృద్ధ్యర్థం పరమాత్మ ఇదిగో ఈ జన్మలో ఈ అదృష్టం ఇచ్చావే, ఈ అదృష్టం అనేక జన్మల పుణ్యాన్ని ఇచ్చే వైభవాన్ని మాకు అనుగ్రహించాలి అని ఒక్కసారి కోరిక మీ మనసులో చెప్పుకొని స్వామి కాళ్ళు కడిగి కన్యాదానం చేసుకుందాం. గోవిందా
గోవింద. పాదాగణే జనే ద్విజంతల్లాజయంతు మే అస్మిన్ కులే బ్రహ్మవర్చస్యదానే చరణం పవిత్రం వితతం పురాణయేన భూతత్తరతి దుష్కృతాని తేన పవిత్రేణ శుద్ధేన భూతా అతి పాప్మానమరాదిందరేమ.